ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తి దాన్ని అమ్ముకోవాలనుకునే టైంలో గవర్నమెంటే వచ్చి అబ్బే ఇది అమ్మడానికి వీల్లేదు అని చెప్తే ఎలా ఉంటుంది? వినడానికే చాలా వింతగా ఉంది గదా. కాని ఇద్దరు వృద్ధులకు నిజంగానే ఇలా జరిగింది. వాళ్ల సొంత ఆస్తిపై వాళ్లకే హక్కు లేకుండా చేసిన ఆ ప్రభుత్వ చిక్కుముడి గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఊహించుకోండి, ఒక ఆస్తి ఉండి అన్ని డాక్యుమెంట్లు మన పేరు మీదే ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఒక్కసారిగా వచ్చి మీరు దీన్ని అమ్మలేరు అని చెప్తే, అంటే ఆస్తి మనదే అయినా దాన్ని వాడుకునే అధికారం మన చేతిలో లేకపోతే ఎంత నిస్సహాయంగా ఉంటుందో చెప్పే కథే ఇది. ఈ కథలో మనం మాట్లాడుకోబోయేది పాతూరి అనంతరామయ్య గారి గురించి, కొర్రపాటి వెంకట్రావు గారి గురించి. పెద్ద వయసులో వాళ్ల ఆర్థిక అవసరాల కోసం తమ ఆస్తిని అమ్ముకుందామని అనుకున్నారు. కాని వాళ్లు ఊహించని ఒక పెద్ద అడ్డంకి ఎదురైంది. చెప్పాలంటే వాళ్ల సొంత ఆస్తికే వాళ్లు బందీలుగా మారిపోయారన్నమాట. అసలు ఈ సమస్య అంతా ఎక్కడ మొదలైంది? నిషేధిత ఆస్తుల జాబితా అనే ఒక ప్రభుత్వ నియమం దగ్గర. అంటే ప్రభుత్వ భూములు, దేవాలయ ఆస్తుల్లాంటివి ఎవరూ అక్రమంగా అమ్మకుండా కాపాడటానికే ఈ లిస్ట్ని వాడతారు. ఉద్దేశం మంచివే, కాని మంచికోసం తెచ్చిన ఈ చట్టమే ఈ కేసులో ఒక పెద్ద తలనొప్పిగా మారింది. చాలా సింపుల్గా చెప్పాలంటే వాళ్లకు ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ల ఆస్తి పేరును ఈ నిషేధిత జాబితాలో చేర్చేశారు. అంతే. ఒక్క ప్రభుత్వ నిర్ణయం, వాళ్ల ఆస్తి అమ్మకం ఆగిపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. అయితే అసలు కథలోకి వెళదాం. ఈ భూమి మీద వాళ్ల హక్కులు ఎంత చట్టబద్ధమైనవో అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఒకప్పుడు దేవాలయానికి చెందిన ఈ భూమి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. ఈ టైంలైన్ చూడండి, ఇది చాలా క్లియర్గా ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రభుత్వమే అది బహిరంగ వేలంలో ఈ భూమిని అమ్మింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇంకొకరికి అమ్మారు. ఫైనల్గా రెండు వేల తొమ్మిదిలో ఈ పిటిషనర్లు కొన్నారు. అంటే దాదాపు ముప్పై ఏళ్లుగా ఇది ప్రైవేట్ ఆస్తిగానే చలామణి అవుతోంది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో అమ్మడానికి ప్రయత్నిస్తే ఉన్నట్టుండి సమస్య మొదలైంది. ఇక వేరే దారి లేక వాళ్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఇదొక రకంగా చెప్పాలంటే ఇద్దరు సామాన్య పౌరులకు ప్రభుత్వ వ్యవస్థకు మధ్య జరిగిన పోరాటం. ఒకవైపు వ్యక్తిగత హక్కులు, మరోవైపు ప్రభుత్వ నియమాలు. మరి ఈ రెండింటి మధ్య కోర్టులో ఏం జరిగిందో చూద్దాం. సరే, ఇప్పుడు కోర్టులో రెండు పక్షాల వాదనలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒకవైపు పిటిషనర్లు. వాళ్ళేమంటున్నారంటే, అయ్యా, మేము ఈ భూమిని చట్టబద్ధంగా జరిగిన వేలంలో కొన్నాం. ఇది పక్కా ప్రైవేట్ ఆస్తి. దీన్ని తీసుకెళ్లి ఆ జాబితాలో పెట్టడం మా రాజ్యాంగ హక్కుల్ని ఉల్లంఘించడమే. మరి ప్రభుత్వం ఏం చెప్పింది? వాళ్ల వాదనేంటంటే, చూడండి, దేవాదాయ శాఖ మాకు లిస్టిచ్చింది, ఆ లిస్టు ప్రకారం మేం నడుచుకోవాలి. అంతేకాదు, అదే సర్వే నంబర్లో టెంపుల్కి ఇంకా కొంచెం ల్యాండ్ ఉంది, అది ఎక్కడుందో సరిగ్గా తెలియదు. అందుకే ముందు జాగ్రత్తగా మొత్తం సర్వే నంబర్ని లిస్టులో పెట్టేశామని చెప్పారు. ప్రభుత్వ వాదనలో ఉన్న తప్పును అర్థం చేసుకోవడానికి ఈ పోలిక భలే సరిపోతుంది గదా.
ఒకసారి ఆలోచించండి, ఒక పిజ్జా బాక్స్లో ఎవరో తినగా మిగిలిపోయిన ఒక్క ముక్క కోసం మొత్తం బాక్స్నే అమ్మడానికి వీల్లేదు అనడం ఎంత వింతగా ఉందో. ఇక్కడ కూడా సరిగ్గా అదే జరిగింది. దేవాలయానికి చెందిన చిన్న భూమిని గుర్తించలేదనే ఒక చిన్న అడ్మినిస్ట్రేటివ్ తప్పు కోసం చట్టబద్ధమైన యజమానుల పూర్తి ఆస్తిని అమ్మకుండా ఆపేశారు. ఇన్ని వాదనల తర్వాత కథ చివరి అంకానికి వచ్చేసింది. కోర్టు తన ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ అధికారిక జాప్యాన్ని, ఈ రెడ్ టేప్ని పక్కన పెట్టి కోర్టిచ్చిన ఆ స్పష్టమైన తీర్పేంటో ఇప్పుడు చూద్దాం. కోర్టు తన తీర్పులో చాలా పవర్ఫుల్ పదాలను వాడింది. ప్రభుత్వం చేసిన పని చట్టవిరుద్ధం మరియు ఏకపక్షమని తేల్చి చెప్పింది. అంటే ఇల్లీగల్ అండ్ ఆర్బిట్రరీ అనమాట. ఇందులో ఇంక రెండో ఆలోచనకే తావులేదు. అయితే కోర్టు కేవలం వాళ్లది తప్పు, వీళ్లది ఒప్పు అని చెప్పి వదిలేలేదు. చాలా ప్రాక్టికల్గా ఒక మూడు స్టెప్పుల్లో ఆర్డర్ పాస్ చేసింది. స్టెప్ వన్, నాలుగు వారాల్లోగా ఆ ప్రాపర్టీని ఆ నిషేధిత జాబితా నుంచి తీసేయాలి. స్టెప్ టూ, అలా తీసేసిన వెంటనే సబ్ రిజిస్ట్రార్ సేల్ డీడ్ని రిజిస్టర్ చేసేయాలి. ఇక అసలు సిసలైన స్టెప్ స్టెప్ త్రీ, ఒకవేళ నెల రోజుల్లో ఆఫీసర్లు దాన్ని లిస్టులోంచి తీయలేకపోయినా సరే don't care, sub registrar అమ్మకాన్ని రిజిస్టర్ చేసేయాల్సిందే. చూసారా, పిటిషనర్లకు న్యాయం జరగడం పక్కాని ఎంత గట్టిగా చెప్పిందో కోర్టు. సరే, ఈ కేసులో పిటిషనర్లకైతే న్యాయం జరిగింది, చాలా సంతోషం. కాని ఈ తీర్పు కేవలం వాళ్లవరకేనా? అస్సలు కాదు. ఈ తీర్పు ఆస్తి యజమానులకు, ఇంకా చెప్పాలంటే ప్రతి పౌరుడికి చాలా ముఖ్యమైనది. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తీర్పు మనందరికీ కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు నేర్పుతుంది. మొదటిది, ఒకసారి చట్టబద్ధంగా అమ్మిన ఆస్తి ప్రైవేట్ ఆస్తి అయిపోతుంది, దానికి తిరుగులేదు. రెండవది, అధికారుల సౌలభ్యం కోసం పౌరుల రాజ్యాంగ హక్కులతో ఆడుకోలేరు. మూడవది, వ్యవస్థలో జరిగే తప్పులకు సామాన్య ప్రజలు బాధితులు కాకూడదు. ఈ తీర్పు మన ఆస్తి హక్కులకు ఒక బలమైన రక్షణ కవచంలా పనిచేస్తుందన్నమాట. ఈ కథ ముగింపులో మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్న మిగిలి ఉంది. ఈ కేసు అదృష్టవశాత్తు బయటకొచ్చింది. కాని ఇలాంటి అధికారిక లోపాల వల్ల అసలు తమ తప్పేంటో కూడా తెలియకుండా ఎంతమంది ఇతర ఆస్తి యజమానులు ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. ఇలాంటి న్యాయపోరాటాలు వ్యవస్థను జవాబుదారీగా ఉంచడానికి ఎంత అవసరమో ఈ ప్రశ్న మనకు గుర్తుచేస్తుంది.